మాట్లాడు.
ప్రైజ్ ప్రైజ్ లార్డ్ అయ్య గారు.
అయ్యా ప్రైజ్ లార్డ్.
అయ్యా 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 నమస్తే సార్. సార్ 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 మా విజయవాడ పరమల వెంకయ్య గారు.
అయ్యా అయ్యా
ఆ, మీ పోస్టర్ చూసాం అయ్య గారు.
అయ్యా
ఆ, మీ పోస్టర్ చూసి ఫోన్ చేస్తున్నాం అయ్యా. ఎక్కడ మన చర్చ ఎక్కడ?
అయ్యా రెంటాలయ్యా మాచర్ల దగ్గర.
మాచర్ల దగ్గర ఎంటలా? ఆహా, ఓకే అయ్య గారు. మీ పేరయ్యా?
అభిషేక్ అయ్యా.
అభిషేక్.
అవునయ్యా.
పోటీ అయ్యా, చాలా మంచి మంచి అయ్యా. ఇప్పుడు ఏం లేదయ్యా, ఇప్పుడు ఏంటంటే మనకి
అయ్యా అయ్యి
మా పక్కింట్లో ఒక అతను క్యాన్సర్తో కొంచెం బాధపడుతున్నాడు అయ్యా.
అయ్యా
ఆ, కొంచెం ఇబ్బంది అయ్యి ఇక నేను మీకు ఫోన్ చేశాను, పోస్టర్ చూసా.
అయ్యా
ఈ వాళ్ళు క- రేడియో జరిపి చేయించారు, అన్ని చేయించారు, కానీ ఇక లాభం లేదంటున్నారు అయ్యగారు. ఏం చేయాలో అర్థం కావట్లేదు.
అయ్యా మీరేం చేస్తూ ఉంటారయ్యా?
వా- అయ్యా నేను ఆటో నడిపిస్తుంటానండి. ఈయనేమో ఈయన బంగారం షాపులు ఉన్నాయి వీళ్ళ వీళ్ళ నాన్నగారికి. ఆ, లలిత జ్యువెలరీ షాప్ తెలుసా అండి?
అవునయ్యా.
అందులో పార్ట్నర్ అన్నమాట.
ఆహా.
ఆ, ఆ, ఏం చేయాలో అర్థం కావట్లేదయ్యా అసలు పాపం. ఎందుకంటే నేను వారి దగ్గరే పాపం ఒక పది సంవత్సరాలు పనిచేశాను నేను. ఆ, ఇది బాధ అనిపిస్తుంది అయ్య గారు. ఇప్పుడు కనీసం
అయ్యా నేను ప్రార్థన పెడతాను. ఏం పేరు అయ్యా తన పేరు?
సార్ ఆయన పేరు శామ్యూల్ పీటర్ అండి.
శామ్యూల్ పీటర్.
ఆ ఇప్పటికే రెండు మూడు కోట్ల దాకా ఖర్చు పెట్టారు.
ఓకే. అబ్బా
ఆ, అదే ఏం అర్థం కావట్లేదు. ఇప్పుడు కలవర సతీష్ సాయి గారు ఉన్నారు కదా, ఆ ఆయనకి దాదాపుగా థర్టీ ఫైవ్ ల్యాక్స్ దాకా స్పాన్సర్షిప్, కానుకలు, దశమ భాగాలని ఒక థర్టీ ఫైవ్ ల్యాక్స్ దాకా నేనే ఇప్పించాను.
అవును.
నేను కలుసు కలవర సతీష్ సాయి దగ్గరికి వెళ్తుంటాను.
అయ్యా అయ్యా అయ్యా
థర్టీ ఫైవ్ ల్యాక్స్ దాకా నేనే ఇప్పించాను అయ్యా వాళ్ళకి.
బా
కానీ ఏమీ ఉపయోగం లేదు అయ్యగారు. ఏం అర్థం కాక కొంచెం బాధలో ఉన్నాం అయ్యా. పది సంవత్సరాలు పనిచేసిన వాళ్ళ దగ్గర ఏంటంటే మన కృతజ్ఞత ఉంటది కదా అయ్యగారు.
అంతే కదయ్యా.
ఆ, దాని గురించి అయ్యగారు.
ఎదుటి మనిషి శ్రమలో ఉంటే మనం కూడా మనసు బాధగా ఉంటుంది కదా
ఆ, అదే అయ్యగారు, చాలా thanks అయ్యా, అర్థం చేసుకున్నారు.
అయ్యా.
ఏం చేద్దాం?
నేను ప్రార్థనలు పెడతానయ్యా ఫ్యామిలీ పెట్టి గారి కొరకు.
ఆ! ఆ!
నేను ప్రార్థన చేస్తాను. ఈ నైట్ నేను సభలో ఉంటానయ్యా.
ఆ!
సభలు జరుగుతున్నాయి మన దగ్గర.
అయితే ఈయనకి ఇంకొక విషయం ఏంటంటే అయ్యగారు, సభలు ఎక్కడండి?
అయ్యా
ఎక్కడ సభలు?
ఇక్కడ రెండు చింతలయ్యా.
రెండు చింతలతోనా? రెండు చింతలు ఎక్కడండి? రావచ్చా?
రావచ్చు, ఇబ్బంది ఏం లేదు.
ఆ! పోన్లే అయ్యగారు. వస్తాం ఒకసారి కారు తీసుకుని కారులో వస్తాం మేము.
అయ్యా
ఏంటంటే అయ్యగారు, మా పాపం ఒక టూ ఇయర్స్ అయింది పెళ్ళయ్యి. ఏంటంటే ఇక ఇంతకుముందు ఈయనకి ఎయిడ్స్ ఉంది అయ్యగారు. దానికి వైద్యం చేయిస్తున్నారు.
ఓకే.
కాకపోతే ఏంటంటే ఇక వీళ్ళకి కొంచెం ఆస్తి ఉంది కదా, పిల్లలు వారసులు కావాలని ఒక ఆలోచన ఉందయ్యా.
అదేలయ్యా.
దాని గురించి చాలా ఇబ్బంది పడుతున్నారు వీళ్ళు. అదే అయ్యగారు. అయితే ఏంటంటే ఐవీఎఫ్ కూడా వెళ్ళారు. మాకు ఒక ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ దాకా ఖర్చు పెట్టారు కానీ ఉపయోగం లేదు.
అయ్యా
అంటే అమౌంట్ ఎంత ఇవ్వడానికైనా వీళ్ళు వెనకాడరు అయ్యగారు.
అయ్యా
ఈ కలవర సతీష్ అయ్య గారు థర్టీ ఫైవ్ ల్యాక్స్ దాకా తీసుకున్నాడు కానీ ఆయిల్ ఇచ్చాడండి. మగతనం లేదంటే కల్వరి ఆయిల్ ఒకటి ఇచ్చాడనమాట. అది సక్సెస్ అయ్యే ముందు గంట ముందు రాసుకొని ప్రార్థన చేసుకోమన్నారండి. పాపం మూడు నెలల దాకా కల్వరాయలు రాసుకుని ప్రార్థన చేశాడు. అవి కానీ పెద్దగా ఉపయోగం లేదండి.
అయ్యా
ఏం అర్థం కావట్లేదు. అదే అంటారు, ఏమయ్యా నువ్వు తీసుకెళ్ళి ముప్పై ఐదు లక్షల రూపాయలు ఇప్పించావు, మూడు బాటిలు కలవరాయలు తెప్పించావు, కానీ పని చేయలేదు కదా, నాకేమో లెగట్లేదు, ఈ జబ్బు పెరిగిపోతుంది. వాళ్ళ నాన్న ఒకటే గోల, ఒక వారసుని ఇచ్చేరా బాబు, నువ్వు ఎటు పోతావు, మూడు కోట్లు కోట్ల ఆస్తి అండి, నూట యాభై కోట్ల ఆస్తి. ఈ రెండో పెళ్లి చేసే ఆలోచన కూడా లేదు కదా. ఇప్పుడు ఎయిడ్స్ ఉందంటే ఎవరైనా చేసుకుంటారండి? ఇది ఆలోచనలో ఉన్నామయ్యా. మీకు చెప్పకపోవటం ఏంటి? ఉన్నది ఉన్నట్టు చెప్పాలి దైవజనులకి. అదయ్యా, ఈయనకేమో లెగట్లేదయ్యా, లెగాలి, కొంచెం పిల్లలు కలగాలి, క్యాన్సర్ తగ్గాలి, ఎయిడ్స్ తగ్గితే అయ్యా కొంచెం వీళ్ళు కొంచెం బాగుపడితే అయ్యా. ఇప్పుడు ఆయన దగ్గర నేను కూడా పని చేసేవాడిని కాబట్టి నాకు సంతోషం, ఆయన కూడా సంతోషంగా ఏదైనా చేయటానికి కూడా ఇబ్బంది లేదయ్యా. అది పాపం
ప్రార్థన పెడుతున్నాయ్యా.
ప్రార్థనలో ఎప్పుడు రమ్మంటారు అయ్యగారు?
మీరు ఇవాళ వచ్చిన ఇబ్బంది లేదయ్యా. విజయవాడ
అయ్యా?
విజయవాడలో ఉంటారా మీరు?
అయ్యా నాకు వినపట్లేదయ్యా సరిగా, కొంచెం బయటికి రారా?
అయ్యా మీరు విజయవాడలో ఉంటారా గుంటూరా?
గు- విజయవాడ అండి, పడమరలంక.
ఓకే ఓకే అయ్యా, ఇవాళ లాస్ట్ రోజు అయ్యా మీటింగు.
ఆ, ఆ,
సిక్స్కి స్టార్ట్ అవుతుంది, నైన్కి క్లోజ్ అవుతుంది అయ్యా.
ఆ, ఆ, ఆ.
నైన్కి వెళ్ళి అయిపోతుంది.
మరి ఎట్లా సార్, మరి ఎన్ని రోజులు రావాలి?
అదే అయ్యా.
కొంచెం నాకు క్లారిటీ చెప్పరా అయ్యగారు? ఎందుకంటే క- ఇప్పుడు కలవరి సతీష్ అయ్య గారి దగ్గరే కొంచెం అవడం వల్ల ఆయన కొంచెం ఫీల్ అయ్యాడు. అదే మరి నాకు కొంచెం గ్యారంటీ చెప్పారు.
కానీ అయ్యా స్వస్థపరచువాడు దేవుడు కదయ్యా,
ఆ, అంతేనంటారా?
ఆయన చేతిలో ఉన్నాము.
ఆ,
వారి పట్ల దేవుని చిత్తం ఏమై ఉన్నదో దేవుడు అది చేస్తాడయ్యా.
ఉమ్,
అది మనం దేవుని మీద ఆధారపడి ప్రార్థన చేయటం తప్ప.
అంతేనా? అయ్యా ఇప్పుడు మీరు ప్రార్థన చేస్తే ఎవరైనా స్వస్థత అయ్యిన వాళ్ళు ఉన్నారా అయ్యగారు?
ఆ
ఏమన్నా పోనీ
చాలా మంది ఉన్నారయ్యా, చాలా మంది ఉన్నారు
ఉన్నారు కదా.
ఉన్నారయ్యా
ఎయిడ్స్ వాళ్ళు కూడా ఉన్నారయ్యా?
ఉన్నారయ్యా
పోన్లేండి అయ్యగారు, చాలా సంతోషం జయ, చాలా సంతోషం అయ్యగారు.
అయ్యా అయ్యా. అసలు ఎయిడ్స్ వచ్చి శరీరం అంత కుళ్ళిపోయి వాసన పట్టిన శరీరం కూడా మళ్ళీ మంచిగా అయ్యా.
ఆ, ఆ, ప్రైజ్ లార్డ్. ఉమ్.
దేవుడు అంత స్వస్థపరిచినారు.
అయ్యా అయ్యా మీ పేరు అడగటం మర్చిపోయానయ్యా ఒకసారి.
అభిషేక్ అయ్యా, అభిషేక్.
ఆ, సారీ అభిషేక్ గారు.
అవును అవును
ఆ, చాలా మంచి మాట చెప్పారయ్యా. మరి ఇప్పుడు ఈయనకు మగతనం కూడా కొంచెం లేదయ్య గారు, మరి ఎట్లా అంటారు అది?
అయ్యా. ప్రార్థన చేద్దాం అయ్యా, ప్రార్థన చేస్తే దేవుడు కార్యం చేస్తాడు.
అంతే అంటారు అయ్య గారు?
అవునయ్యా.
దానికి ఏమన్నా ఆయిల్ ఏమైనా ఇస్తారా సార్?
లేదయ్యా, లేదు.
కలవర ఆయిల్ అన్నారు.
దేవుడే మనం ఏ
అప్పుడు ఆయన ఆయిల్ ఇచ్చాడు, ఆయన ఆయిల్ ఇచ్చి రాసుకోమంటే అయితే అబద్ధం ఎందుకు ఆడాలి అయ్య గారు? ఫస్ట్ ఒక బాటిల్ ఇచ్చాడు. ఆ బాటిల్ మరి ఏం కలిపాడో నాకు తెలియదు అయ్య గారు. ఫస్ట్ బాటిల్ వాడితే ఈయనకి పాపం అంగం బాగానే లేచిందండి.
అయ్యా అయ్యా
ఆ లేచింది, సంసారం బాగానే చేశాడు. తర్వాత రెండు బాటిల్ ఇచ్చాడు కానీ అది రా కలవరాయలు రాసుకుంటే లెగట్లేదు ఈయనకి. ఆహా, ఫస్ట్ బాటిల్లోనే ఏం కలిపాడో మనకి తెలియదు అయ్య గారు. తెలుసా అండి మీకు కలవరాయి గారు, సతీష్ గారు?
సతీష్ గారు తెలుసు అయ్యా, ఇట్లాంటివి నాకు తెలియదయ్యా.
ఆ, ఉమ్,
ఇట్లా ఇట్లాంటి సంగతి నాకు తెలియదు.
ఆ.
నేను ఎవరికైనా ఎంత పెద్ద రోగం వచ్చిన దయ్యాలు పెట్టిన వాళ్ళు కూడా వస్తారు మా సంఘానికి.
దెయ్యాలు పట్టినోళ్ళు కూడా వస్తారా? బా ప్రైజ్ లార్డ్. ఆ,
సరే, ప్రార్థన చేయటం తప్ప మనం ఏం జ్యోతిష్యులం కాదు కదయ్యా.
అంతేలేండి, ప్రార్థన చేయటం. కానీ ఎయిడ్స్ కుళ్ళిపోయిన శరీరం కూడా బాగా అయిందన్నా కూడా గ్రేటే కదా అయ్య గారు. ఆ?
క్యాన్సర్ రోగులు బాగుపడుతున్నారు,
ఆ.
దేవుడు అంత స్వస్థతనిచ్చారయ్యా.
అందుకే అయ్యగారు ఈ మధ్య హాస్పిటల్ కూడా పెద్ద లేవు, మూసేస్తున్నారు.
ఆ! హాస్పిటల్ కూడా చాలా వరకి ఈ వాళ్ళేంటంటే ఇంత చదువుకొని ఉపయోగం ఏముంది. ఇగ మా పాస్టర్‌లు ఇంత బాగు చేస్తానని చెప్పేసి వాళ్ళు కూడా చాలా వరకి హాస్పిటల్ ఇప్పుడు అంత లేవయ్యా. ఆ! మూసిపడేస్తున్నారు. ఈ ఈ మ- ఎయిడ్స్ చేసేవాళ్ళు కానివ్వండి, క్యాన్సర్ వైద్యం చేసేవాళ్ళు కానివ్వండి, ఇంకెవరు చదువుకోవట్లా. ఏందంటే ఇక ప్రార్థన వల్ల బాగవుతుందని చెప్పి వాళ్ళకి కూడా అర్థమైపోయింది అయ్యగారు. హ్మ్.
అయ్యా
కానీ గ్రేట్ అయ్యగారు. అయ్యా అప్పుడు నాకు చిన్న డౌటు.
దేవునికి మహిమ అయ్యా.
ఇప్పుడు నేను కల్వరి ఆహ్, టెంపుల్‌కెళ్ళాను. అక్కడ ఈ యేసయ్య బొమ్మ పెట్టారు. మేరీమాత బొమ్మ పెట్టారు. ఎట్లా అయ్యగారు అది పెట్టొచ్చా అన్యుల్లాగా మనం?